నమస్కారం అండి. నా పేరు విమల. నేను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ యూస్ చేస్తున్నాను. ఎజ్జగిరి శ్రీనివాస్ గారు మా agent, and he has given me చాలా బ్యూటిఫుల్ సర్వీస్ ఇచ్చారు. ఎవ్రీ ఇయర్ నేను ప్రతి టూ థౌజండ్ సెవెంటీన్ అంటే almost twelve thousand per year ఉన్నప్పుడు మా ఫ్యామిలీ ఫోర్ మెంబర్స్కి నేను స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను. ఆ- అందులో ట్వెల్వ్ థౌసండ్ ఉన్నప్పటి నుంచి కడుతున్నాను. Near by twenty two thousand per annum అయ్యింది ఇప్పుడు. But still I don't worry. అది కట్టిన తర్వాత నుంచి చాలా నిశ్చింతగా ఉంటున్నాను. I'm not bothered about the viral fevers, I'm not bothered about any sort of like accidents will take place అనేది ఏ విషయంలో కూడా నాకు భయం లేకుండా ధైర్యంగా ఉంటున్నాను. ఇది కట్టే కన్నా ముందు మా బేబీకి బాగా సీరియస్ అయిపోయి we really spend fifty to eighty thousand rupees for one week మేము స్పెండ్ చేసాము. దాని తర్వాత స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ సజెస్ట్ చేసినాక నేను శ్రీనివాస్ గారిని కాంటాక్ట్ అవ్వడం జరిగింది, and he has given me so much beautiful service. చాలా మందికి చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. Not even ఒక డ్యూటీ లాగా కాదు, ఒక మోరల్ రెస్పాన్సిబిలిటీ లాగా he will take. A night A situation లో ఉండి ఏ హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చినా సార్ బాగా రెస్పాండ్ అవుతారు. And I'm very thankful to the sir that he has given me a beautiful insurance. చాలా చాలా గుడ్ సర్వీస్ ఉంది. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే, నేను ఎప్పుడు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టుకుంటూ, sir, I don't want to use this for me, ఏదన్నా అన్ఫార్చునేట్ ఈవెంట్ ఎవరికన్నా జరిగినప్పుడు వాళ్ళు వాడటానికి I will contribute it అని నేను always I feel, still I feel I will definitely pay annual insurance for my family and I secure my family health with Star Insurance. Thank you very much.